Hi, hello, నమస్తే, welcome to Kiran T V Life. నేను ప్రియా కౌశిక్. ఈ రోజు నేను చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. నేను మీ ముందరికి తెచ్చేసాను life coach and motivational speaker M V N Kasyap గారు. నమస్తే sir.
నమ నమస్తే అండి.
Sir, I'm very much excited and very much happy. Kiran T V లైఫ్కి మిమ్మల్ని తీసుకొని వచ్చాను.
Thank you.
నా వ్యూయర్స్కి చాలా మంచి మోటివేషన్ స్పీచ్ మీ నుంచి కావాలి, ఎంతోమంది ఎదురు చూస్తున్నారు. సో ఎలా ఉందంటే నాకు ఫుల్ టెన్షన్ ఒక పక్క, తర్వాత కన్ఫ్యూజన్ ఒక పక్క, హ్యాపీనెస్ ఒక పక్క, ఇలా అన్ని మిక్స్డ్ ఫీలింగ్స్ అనమాట. సో ఫస్ట్ నేను నా దగ్గర నుంచి, అంటే ఉమెన్ దగ్గర నుంచే స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. టాపిక్ వచ్చేసి ప్రజెంట్ ఈక్వాలిటీ అని మాట్లాడుతున్న జనరేషన్లో ఉన్నాం మనం, కానీ ఇంకా కొంతమంది ప్రాబ్లం ఫేస్ చేస్తూనే ఉన్నారు. నాలుగు గోడల మధ్యలో ఎవరికి చెప్పుకోలేక, చెప్పుకున్నా కానీ అది మనం ఎదిరించగలమా అన్న దీంతో, అండ్ పిల్లలు ఎట్లా, పిల్లలు ఉన్న వాళ్ళైతే పిల్లల భవిష్యత్తు ఏంటి, ఒకవేళ హస్బెండ్ని వదిలేస్తే కనుక వాళ్ళు ఎంత కొట్టినా, ఎంత తిట్టినా, ఎంత హెరాస్ చేసినా కానీ ఆ నాలుగు గోడల మధ్యలో ఇంకా హస్బెండ్ మీద ప్రేమ పెట్టుకొని ఒకడు తిడుతూ ఉంటే, ఒకడు కొడుతూ ఉంటే, లేదా ఇంకొకడు పొద్దున్న వాడు వెళ్ళేటప్పుడు లాక్ వేసుకొని వెళ్తే రాత్రి వచ్చాక తీస్తాడు, లేదా కుక్కకి పడేసినట్టు అన్నం పడే, ఇంకా ఇప్పటికీ నడుస్తున్నాయి కూడా, అవుతూ ఉన్నాయి ఇలాంటివి. సో ఇలాంటి వాళ్ళు ఉన్న దీంట్లో కూడా మనం అసలు ఎలా వాళ్ళని మోటివేట్ చేయాలి, ఈ ఆడవాళ్ళని ఎలా బయటికి తీసుకురావాలి, మీరేమంటారు అసలు?
వెరీ పవర్ఫుల్ క్వశ్చన్ అండి. అయితే దీనికి ఆన్సర్ చెప్పేటప్పుడు ఆర్ నేను చెప్పేటప్పుడు మీరు వినేటప్పుడు ఆడియన్స్కి చేసే రిక్వెస్ట్ ఏంటంటే, ఉమెన్ అండ్ మెన్ అనే జెండర్ డిఫరెన్ డిఫరెన్సియేషన్తో వినకుండా, you're getting it, లేదా ఒక మ్యాన్ మాట్లాడుతున్నాడు అని వినకుండా, ఒక సైకాలజీ తెలిసిన వ్యక్తిగా, హ్యూమన్ బిహేవియర్ని రీసెర్చ్ చేసి నేర్చుకున్న వ్యక్తిగా, ఒక న్యూరో సైన్స్ తెలిసిన వ్యక్తిగా నేను మాట్లాడుతున్నాను. మీరు ఆ పర్స్పెక్టివ్లోనే వినండి. అప్పుడు ఏమవుతుందంటే, ఆ బయాస్తో మన ప్రీకన్సీవ్డ్ నోషన్స్తో వింటే, ఫర్ అన్ ఎగ్జాంపుల్, టీ తాగే ముందు ఒక స్వీట్ తింటే టీ ఎంత బాగున్నా, ఎంత మంచిగా తయారు చేసినా చేదుగానే ఉంటుంది, రైట్? మీరు అడిగింది చాలా పవర్ఫుల్ క్వశ్చన్ అండి. అయితే ఇది ఓన్లీ ఉమెన్, ఉమెన్ని మెన్ ఇలా ట్రీట్ చేస్తున్నారు, ఇది ఒక కోణం. ఇంకొక కోణంలో కూడా ఆలోచిస్తే మెన్ని అలా ట్రీట్ చేసే ఉమెన్ కూడా ఉన్నారు. You're getting it?
నిజమా?
Yeah, of course there are. So నేనేం నేనేమంటున్నా అంటే, ఒక వ్యక్తి, అది భర్త అయినా భార్య అయినా, మీరన్నట్టు నన్ కుక్కకి అన్నం పెట్టినట్టు పెట్టి ట్రీట్ చేస్తుంటే, నన్ను ఒక వేస్ట్ మెటీరియల్గా ట్రీట్ చేస్తుంటే నేను ఎంతకాలం భరించాలి? అసలు నేను ఎందుకు భరిస్తున్నా?
అంత అవసరం ఏంటి? You're getting my point? Husband వైఫ్ని అలా ట్రీట్ చేసినా, వైఫ్ని హస్బెండ్ అలా ట్రీట్ చేసినా సరే, ఆ మెంటాలిటీ ఏంటి? ఏం చేస్తే అది బయటపడతాం?
Okay.
You're getting it? The simple straight answer దీనికి ఏంటయ్యా అంటే ఇన్ఫీరియారిటీ. ఇన్ఫీరియారిటీ అంటే అర్థం ఏంటి? నేను పనికిరానేమో, నేను సరిపోనేమో, నేను పనికిరాను, నేను సరిపోను, I'm not good enough అన్న ఫీలింగ్ వల్ల వాళ్ళ మైండ్ ఏం చెప్తుందంటే నువ్వు ఇంకొకళ్ళ మీద ప్రతిదానికి డిపెండ్ అవ్వాలి. భార్య ఇన్ఫీరియర్గా ఉంటే భర్త మీద నేను కంటిన్యూస్గా డిపెండ్ అవ్వాలి, లేదా భర్త ఇన్ఫీరియర్గా ఉంటే భార్య ఎంత టార్చర్ పెట్టినా నాకు తను లేకపోతే కుదరదు. You're getting my point? Biggest criminal dangerous thought pattern inferiority. అది ఎందుకు వస్తుంది? ఎందుకంటే ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ లేకపోవటం వల్ల వస్తుంది. ఇక్కడ రెండు కోణాలు ఆలోచించాలండి. ఒకటి, కంటిన్యూస్గా వాళ్ళు ఎందుకు సఫర్ అవుతున్నారు? ఇన్నఫ్ is enough అని చెప్పి బయటికి ఎందుకు రావట్లా? Number one. Number two, ఆ ఈక్వాలిటీ కరెక్టేనా? దీన్ని కొంచెం అనలైజ్ చేస్తే, మనం ఉమెన్ పర్స్పెక్టివ్లో ఆలోచిస్తే, ఒకప్పుడు ఎలా ఉండేది అంటే ఉమెన్ ఇంటికి పరిమితం అయ్యారు.
అవును,
మైండ్ సెట్ ఎలా ఉండేదంటే భర్త ఎట్లున్నా సరే నేను భరించాల్సిందే. అంటే అందరూ టార్చర్ చేసిన భర్తలు ఉన్నారు అని నేను చెప్పట్లేదు,
there are few.
Absolutely. వాళ్ళు లేక వాళ్ళు తప్పితే నాకు గతి లేదు, నేనేం చెయ్యలేను, నేను నా కాళ్ళ మీద నేను నిలబడలేను అనే ఫీలింగ్లో చాలామంది ఉమెన్ మైండ్ సెట్ అలా ఉండటం వల్ల చాలామంది మెన్ దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని ఒక రేంజ్లో డామినేట్ చేసి ఇమోషనల్ టార్చర్ చేయటం జరిగింది.
అవును,
జనరేషన్స్ మారేటప్పటికీ ఉమెన్ మైండ్లో ఒక రెజల్యూషన్ ఒకటి వచ్చేసిందనమాట, మేమెందుకు భరించాలి. You're getting my point? That's a very good resolution, చాలా మంచి రెజల్యూషన్. అయితే ఉమెన్ ఎప్పటికీ మెన్తో ఈక్వల్ కాకూడదు. కోపడ కోపడద్దు,
that is my question also. Equal అని అంటున్నారు, మీరు కాకూడదు అని అంటున్నారు.
కాకూడదు అంటున్నాను.
సో
ఒక రెండు నిమిషాలు వింటే క్లారిటీ వచ్చేస్తుంది. అందుకే చెప్తున్నా, నేను ఒక మ్యాన్గా చెప్తున్నట్టు ఈ వీడియో వినొద్దు. నేనేమంటున్నా అంటే ఉమెన్ మ్యాన్తో ఈక్వల్ అవ్వద్దు, అవ్వద్దు అని నేనంటున్నా.
అవ్వద్దు, that is what like అవ్వద్దు.
ఎందుకంటున్నానంటే రెండున్నర కోట్ల మర్సిడీస్ కారు ఒక ముప్పై లక్షల కారుతో ఈక్వల్ అవ్వక్కర్లా.
Oh <laughs> nice, then okay.
ఎందుకంటే అండి, అది మన కల్చర్ చూసుకున్నా, మన ట్రెడిషనల్ వాల్యూస్ చూసుకున్నా, మన స్క్రిప్చర్స్ చూసుకున్నా, ఉమెన్కి చాలా పెద్ద పీట వేసాం, చాలా పెద్ద పీట వేసాం. ఉమెన్ ఇక్కడ ఉన్నారు, మ్యాన్ ఇక్కడ ఉన్నాడు. నా ఉమెన్ మ్యాన్తో ఈక్వల్ అవ్వటం అంటే ఏంటి? కిందకి దిగినట్టు కాదా మరి?
ఇప్పుడు కోపం వస్తుంది డెఫినెట్గా మీ మీద.
అబ్సల్యూట్లీ. ఈ ఈక్వల్ అవ్వటం ఇక్కడ ఇది కాదండి. ఉమెన్ అయినా సరే మ్యాన్ అయినా సరే సెల్ఫ్ రెస్పెక్ట్ పెంపొందించుకోవటం has to be the top priority. నేను పనికొస్తాను, నేను చెయ్యగలను, I'm not useless, I'm not worthless, నేను నా కాళ్ళ మీద నిలబడగలను అన్న ఫీలింగ్ ఆ మైండ్లో కలగాలి. అది ఉమెన్ అయినా సరే మ్యాన్ అయినా సరే. అది కలిగినప్పుడు అవతల వాళ్ళ మీద ప్రతిదానికి డిపెండ్ అవ్వాల్సిన అవసరం ఉండదు. Total independence is not guaranteed అండి. మనం ఇండిపెండెంట్గా ఉండలేం. నేను ఈ వీడియో చేయటానికి మీ మీద డిపెండ్ అవ్వాలి. ఓకే, నేను నాకు యాంకర్ అక్కర్లా, నేను ఒక్కనే చేస్తా, నేను కెమెరా మీద డిపెండ్ అవ్వాలి. కూర్చోవటానికి సోఫా మీద డిపెండ్ అవ్వాలి,
ఎస్
వినటానికి నా నేను ఆడియన్స్ మీద డిపెండ్ అవ్వాలి. dependance లేకుండా ఉండదు. మనకి చెప్పిన రాంగ్ ప్రిన్సిపల్ ఏంటంటే ఇండిపెండెన్స్. రిలేషన్షిప్ని బ్రేక్ చేసే ఒక డేంజరస్ థాట్ ఏంటంటే ఇండిపెండెన్స్. మనకు కావాల్సింది ఇండిపెండెన్స్ కాదు, interdependence.
ఎస్
నేను ఒక ఎగ్జాంపుల్ ఇస్తా. క్రికెట్లో ఒక పక్కన స్టార్ బ్యాట్స్మెన్ ఉన్నాడు, టెండూల్కర్ అనుకోండి, విరాట్ కోహ్లీ అనుకోండి, గేమ్ని మార్చేయగల బ్యాట్స్మెన్. కానీ తొమ్మిది వికెట్లు పడిపోయినాయి. ఇటు పక్క ఒక బౌలర్ బ్యాటింగ్ చేయడానికి రెడీగా ఉన్నాడు. ఇప్పుడు విరాట్ కోహ్లీ వికెట్ ఎంతైతే ఇంపార్టెంటో ఈ బౌలర్ బ్యాటింగ్ చేయటానికి వచ్చిన బౌలర్ వికెట్ కూడా అంతే ఇంపార్టెంట్. నేను గొప్ప, నేను సిక్స్లు కొట్టగలను అని చెప్తే కుదరదు.
అవును,
ఈ బ్యాట్స్మెన్ ఒక్క బాల్ ఆడినా సరే అవుట్ కాకుండా ఆడాలి. అంటే ఆ గొప్ప బ్యాట్స్మెన్ ఈ బౌలర్ మీద డిపెండ్ అవ్వాల్సిందే.
డిపెండెంట్.
దాన్ని నేను interdependence అంటున్నా.
ఎస్
భార్య భర్త మీద డిపెండ్ అవుతారా, భర్త భార్య మీద డిపెండ్ అవుతారా అనేది పక్కన పెడితే ఇద్దరూ ఇద్దరి మీద డిపెండ్ అవుతాం. కొన్ని విషయాల్లో that's what is game అండి. క్రికెట్లో అందరూ బ్యాట్స్మెన్స్ కాదు, అందరూ బౌలర్స్ కాదు. బౌలింగ్ చేసేటప్పుడు బౌలర్స్ మీద డిపెండ్ అవ్వాలి, బ్యాటింగ్ చేసేటప్పుడు బ్యాట్స్మెన్ మీద డిపెండ్ అవ్వాల్సి ఉంటుంది, ఫీల్డర్స్ మీద డిపెండ్ అవ్వాల్సి ఉంటుంది. అందరూ కలిసి ఆడుతున్నారు కాబట్టి that became a team.
నా క్వశ్చన్ ఏంటంటే, కార్పొరేట్లో టీమ్ బిల్డింగ్ అని ఒక పెద్ద టాపిక్ నడుస్తుంది, ట్రైనింగ్స్ నడుస్తున్నాయి. ఇంట్లో మన టీం ఎంత స్ట్రాంగ్ ఉంది? స్ట్రాంగ్గా ఎందుకు లేదు అంటే interdependence లేదు. interdependence ఎందుకు లేదు? ఫ్రీడమ్ అనే పదం ఎందుకు ఎక్కువైపోయింది అంటే, ఇన్ఫీరియర్గా బతికి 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 అవతల వాడి మీద డిపెండ్ అయిపోయి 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 వాళ్ళు పెట్టిన టార్చర్ భరించి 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 కొంతమంది జీవితాంతం అంతే భరించారు. జనరేషన్స్ మారుతున్నప్పుడు ఆ రెజల్యూషన్ అనేది పుట్టింది.
రైట్.
అది ఎంత దూరం వెళ్ళిపోతుందంటే ఫ్యామిలీస్ నాశ నాశనం చేస్తుంది. మరి ఎవరు మారాలి? ఉమెన్ మారాలా, మ్యాన్ మారాలా? కాదు, హ్యూమన్ మైండ్ సెట్ మారాలి. నేనే గొప్ప, నువ్వు గొప్ప కాదు అన్న ఫీలింగ్ పోవాలి. నా భార్య కొన్నిట్లో she very powerful, నేను కొన్నిట్లో వెరీ పవర్ఫుల్. హే, మనిద్దరం కలిసి ఒక టీమ్గా ముందుకు ఎలా వెళ్ళొచ్చు? సో యూజువల్గా మ్యాన్కి ఉమెన్కి ఒకప్పుడు వచ్చిన డిఫరెన్స్ ఏంటయ్యా అంటే, మగవాడు సంపాదిస్తున్నాడు, ఉమెన్ సంపాదించట్లేదు. సో ఉమెన్ మేము సంపాదించాలి, మేము బయటికి వస్తాం, మేము సంపాదించుకుంటాం. <laughs> తప్పు లేదండి, నేను కాదనట్లా, ఉండాలి, నేను డెఫినెట్గా I support it. My only question is, ఈ టార్చర్ పోవాలి అంటే ఉమెన్ని మ్యాన్ టార్చర్ చేస్తున్నా, మ్యాన్ ఉమెన్ని టార్చర్ చేస్తున్నా, ఆ టార్చర్ ఆగిపోవాలి అంటే సెల్ఫ్ రెస్పెక్ట్ పెంపొందించబడాలి.
రైట్.
నేను ఒక మనిషినే, అది ఎప్పుడు పెంపొందించబడుతుందంటే బిలీఫ్ అనే ఒక పదం ఎప్పుడైతే వాళ్ళ మైండ్లో ప్రాపర్గా వెళ్తుందో, వాళ్ళ మీద వాళ్ళకు నమ్మకం ఎప్పుడైతే కలుగుతుందో, అప్పుడు అవతల వాళ్ళు పెట్టే టార్చర్ని ఒప్పుకోరు. నేను ఒక్క ఎగ్జాంపుల్ ఇచ్చి క్లోజ్ చేస్తా. ఫర్ అన్ ఎగ్జాంపుల్, నన్ను ఒక వ్యక్తి టార్చర్ చేస్తున్నాడు అని ఎవరన్నా అంటే, you are getting a, నేను టార్చర్ ఎందుకు చేయనిస్తున్నా? అవతల వ్యక్తి నన్ను తక్కువ చేసి చులకన చేస్తున్నాడు, నేను దాన్ని యాక్సెప్ట్ చేసి భరిస్తున్నా అంటే అసలు ఫస్ట్ నన్ను చులకన చేసింది అవతల వ్యక్తి కాదు, నన్ను నేను నా మైండ్లో చులకన చేసుకున్నా. నేను దేనికి పనికిరాను, నా వల్ల ఏది కాదు అని. ఆ ఫీలింగ్ ఎప్పుడైతే బ్రేక్ అవుతుందో అప్పుడు అవతల వాళ్ళు టార్చర్ చెయ్యరు, చేస్తున్నా మనం భరించం.
సో సెల్ఫ్ లవ్ అనేది ఉండాలంటారు.
సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఉండాలి.
రెస్పెక్ట్ అండ్ సెల్ఫ్ లవ్ రెండు ఉండాలి.
ఎస్, సెల్ఫ్ రెస్పెక్ట్ ఎప్పుడైతే వస్తుందో సెల్ఫ్ లవ్ ఆటోమేటిక్గా వస్తుంది. మంచి ఆహారం తీసుకుంటే ఆటోమేటిక్గా హెల్త్ బాగుంటుంది. You're getting it? Similarly self respect ఎప్పుడైతే వస్తుందో ఉమెన్కైనా సరే మ్యాన్కై మెన్కైనా సరే ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ ఎప్పుడైతే పెంపొందించబడుతుందో ఆటోమేటిక్గా సెల్ఫ్ లవ్ వస్తుంది. సెల్ఫ్ లవ్ వస్తే అవతల వాళ్ళని కూడా ప్రేమించే విధానం మారుతుంది. నేను మిమ్మల్ని టార్చర్ చేస్తున్నాను అంటే బేసిక్గా ఇప్పుడు నా దగ్గర లేనిది నేను మీకు ఇవ్వలేను కదండి.
నా దగ్గర ఈ రింగ్ లేదు, నేను మీకు ఇవ్వగలుగుతానా?
లేదు.
నా మీద నాకు ప్రేమ లేదు, నా మీద నాకు ద్వేషం ఉంది, అందుకే నేను ఇంకొక వ్యక్తిని కూడా అంతే కన్సిడర్ చేస్తున్నా. You're getting it? Relationship బాగుండాలి, ఒకళ్ళే డామినేట్ చేసి ఇంకొకళ్ళు టార్చర్ అనుభవించకుండా ఉండాలి అంటే దానికి రెండే ప్రిన్సిపల్స్ అండి. ఒకటి interdependence, నువ్వు దీంట్లో గొప్ప, నేను దీంట్లో గొప్ప, very good, let's shake hands, form a team.
Accept చేయాలి first of all.
Absolutely. Number two, ఇది జరగాలి అంటే సెల్ఫ్ రెస్పెక్ట్ బిల్డ్ అవ్వాలి. అది బిల్డ్ అవ్వాలి అంటే మన బిలీఫ్స్ మారాలి. బిలీఫ్ చాలా పెద్ద పదం అండి, చాలా పెద్ద పదం. బిలీఫ్ సిస్టమ్ మాస్టరీ. మనలో ఎన్నో బిలీఫ్స్ మనల్ని ఆపుతున్నాయి, నాన్ ప్రొడక్టివ్ బిలీఫ్స్.
అవును,
అవి బ్రేక్ అయినాయా, ఇవన్నీ బ్రేక్ అవుతాయి.
ఎవరికైనా పనికొస్తాయి ఇవి,
ఎవరికైనా పనికొస్తుంది. వ్యాక్సిన్ ఎవరికి కావాలి?
అందరికీ కావాలి.
ఈ ఈ ప్రోగ్రామ్స్ ఇమోషనల్ వ్యాక్సిన్స్ అండి.
ఎగ్జాక్ట్లీ, అవును. ఇప్పుడు మీరు చెప్పిన దాంట్లో కూడా ఎప్పుడైతే డామినేషన్ ఎక్కువ ఉంటుందో ఎవరిది వాళ్ళు మనం కోల్పోతాం.
So
సో మీరు చెప్పినట్టుగా self respect, self love, belief మనది మనం పెంపొందించుకుంటే డెఫినెట్గా ఇవన్నీ కూడా మనం సాధించవచ్చు.
self respect, yes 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 సెల్ఫ్ రెస్పెక్ట్ బ్యాలెన్స్గా ఉంటే ఫస్ట్ ఇంకొక వ్యక్తిని డామినేట్ చేయాలనే థాట్ రాదు.
Okay,
Number one. Number two, self respect కరెక్ట్గా ఉంటే అవతల వాళ్ళు డామినేట్ చేస్తుంటే మనం టాలరేట్ చేయం. ఎక్కడ ఎస్ చెప్పాలి, ఎక్కడ నో చెప్పాలి అనే క్లారిటీ వస్తుంది.
ఇది కూడా ఒక పెద్ద ప్రాబ్లమే,
ఓ డెఫినెట్లీ అండి. How to say no is the biggest challenge.
Biggest challenges ఏ సిచ్యువేషన్లో అయినా కానీ ఎస్ నో రెండు చాలా మేజర్ రోల్ ప్లే చేస్తూ ఉంటాయి.
దాని గురించి మనం ఇంకొక వీడియో చేద్దాం. Yes yes ఎస్.
డెఫినెట్లీ ఇదైతే చాలా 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 thank you so much.